మదనపల్లి పట్టణంలో కాల్మనీ సంచలనం అందరూ చూశారు. దీని మీద సమగ్ర విచారణ జరపాలని చెప్పి అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారిని సిపిఎం తరఫున కోరడం జరిగింది. సాధారణంగా వడ్డీ వ్యాపారం చేయాలంటే కలెక్టర్ దగ్గర నమోదు తీసుకొని లైసెన్స్ తీసుకొని చేయాలి. కానీ ఆ పద్ధతులు ఏం పాటించకుండా వారానికి తిప్పుతూ దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ పైగా వడ్డీలు వసూలు చేయడం అనేది చాలా దుర్మార్గమైంది. ఆ వడ్డీలు ఇవ్వడమే తప్పు అనుకుంటే దానికి తోడుగా ఖాళీ చెక్కులు, ఖాళీ బాండ్లు తీసుకొని అప్పు చెల్లించేసినా సరే వేధించడం అనేటటువంటిది చాలా దుర్మార్గమైంది. గౌరీ చెప్పినటువంటి విషయాలను కనుక పరిశీలన చేస్తే అప్పు చెల్లించకపో చెల్లించలేకపోతే కనీసం వ్యభిచారమైన చేసి చేయండి అని చెప్పడం అనేది చాలా సమాజంలో క్షమించరాని నేరం. ఇది చట్ట విరుద్ధమైంది. కాబట్టి వీళ్ళ మీద వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏ ధైర్యం చేసి వాళ్ళ వేధింపులు తట్టుకోలేక, ఒంటరి మహిళ వేధింపు వాళ్ళ తట్టుకోలేక ఈమె బయట వచ్చి ఈరోజు చెప్తూ ఉంది. కానీ చెప్పలేనటువంటి విషయాలు చాలామంది ఉన్నారని కూడా గౌరీ చెప్తున్నటువంటి విషయం ఉంది. అందుకని అధికారులు గనక దీని మీద సమగ్రంగా విచారణ జరిపితే అనేకమైనటువంటి విషయాలు, ఇంకా దారుణమైనటువంటి విషయాలు బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి జిల్లా కలెక్టర్ గారిని మేము కోరేది ఏంటంటే దీని మీద వెంటనే ఒక టీము ఏర్పాటు చేసి జిల్లా అంతా కూడా ఈ కాల్మనీ మీద ఒక సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. పోలీసుల పాత్ర మీద కూడా చాలా అనుమానాస్పదం మాకు కలుగుతోంది. ఎందుకంటే ఈ దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఇది జరుగుతోంది. గతంలో కిలాడి లేడీస్ అనేటటువంటి పేరుతో ప్రకటనలు వచ్చాయి, దాని మీద ఏం చర్యలు తీసుకోలేదు. ఆ సోషల్ మీడియాలో మహిళల ఫోటోలు పెట్టడమే చాలా దుర్మార్గమైంది. అది పెట్టి దానిని చేసిన వాళ్ళ మీద కూడా ఏమాత్రం చర్యలు తీసుకోలేదు. పైగా వీళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్, మమ్మల్ని వేధిస్తున్నారు, ఈ విధంగా డబ్బులు తీసుకొని ఎక్కువ ఖాళీ చెక్కులు తీసుకొని వేధిస్తున్నారని చెప్పి ఫిర్యాదు చేసినటువంటి వాళ్ళ మీద కూడా ఏమాత్రం చర్యలు తీసుకోలేదు. కాబట్టి దీని అంతా ఒక పరిశీలన చేసిన తర్వాత పోలీసుల పాత్ర మీద కూడా చాలా అనుమానాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని ఒక సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించి ఈ కాల్మనీ వేధింపులకు ఎవరైతే పాల్ పాల్పడుతున్నారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. బాధితులకి ఖచ్చితంగా అండగా ఉండాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి కలెక్టర్ గారు స్పందించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎంత సంచలనమైనటువంటి సంఘటనలో ఇప్పటి వరకు జిల్లాలో ఉన్నటువంటి మంత్రి కానీ, శాసనసభ్యులు కానీ, అధికార పార్టీ నేతలు ఎవ్వరూ కూడా దీని మీద స్పందించలేదంటే వీళ్ళ పాత్ర ఏంటి అనేటటువంటి దాని మీద కూడా అనుమానం వస్తుంది. ఎందుకంటే అధికార పార్టీ అండదండలు లేకుండా ఇట్లాంటి వడ్డీ వ్యాపారాలు చేసేటటువంటి అవకాశమే ఉండదు. అందువల్ల వాళ్ళు కూడా స్పందించాలి. వెంటనే రాంప్రసాద్ రెడ్డి గారు దీని మీద స్పందించాలి, వివరణ ఇవ్వాలని చెప్పి సిపిఎం అన్నమయ్య జిల్లా కమిటీ తరఫున ఆయనకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆయన స్పందించకపోతే ఆయన పాత్ర మీద కూడా అనుమానాలు వచ్చేటటువంటి దానికి అవకాశం ఉంది. ఇట్లాంటి చర్యలు ఘటనలు జరగకుండా ప్రభుత్వం బాధ్యత వహించాలంటే ఆయన రెస్పాండ్ అవ్వాలని చెప్పి కూడా మేము ఆయనకి సూచన చేస్తా ఉన్నాం. ఆ విధంగా స్పందిస్తారని చెప్పి కూడా ఆశిస్తున్నాం.